చేసే పని మీద మైండ్ ఫోకస్ నిలవటం లేదా? ఇప్పుడు నేను చెప్పబోయేది most powerful focus activation technique. చాలామంది వర్క్ చేసేటప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ గమనించండి, ఇలా ఉంటుంది. ఇలా టైప్ చేసుకుంటూ నెక్ వాల్ చేసి ఏమాత్రం అలర్ట్ లేకుండా ఉంటుంది. అలాగే కొంతమంది అయితే ఇలా గ్యాప్ వస్తే కనుక తలను తీసుకెళ్ళి భుజం మీద ఆనించుకొని నిద్రపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ బాడీ బెండ్ అయ్యి ఉండటము, అటెన్షన్ లేకపోవటము, ఈ విధంగా నిద్రపోవటానికి సిద్ధంగా ఉండటము, ఈ లక్షణాలని మీ బాడీలో చూడగానే మీ మైండ్ ఏమనుకుంటుందంటే ఇది రెస్ట్ తీసుకోవడానికి టైం కాబోలు అని చెప్పేసి రిలాక్స్ అవుతుంది. అందుకే బాడీ లాంగ్వేజ్ని హ్యాక్ చేయడం ద్వారా మెంటల్ ఫోకస్ కుదిరేలాగా చేయొచ్చు. చిన్న టెక్నిక్స్, ఇప్పుడు నేను చెప్పబోయే రెండు టెక్నిక్స్ ఫాలో అవ్వండి. ఈ రెండు టెక్నిక్స్ మీ ఫోకస్ లెవెల్స్ని భారీ స్థాయిలో పెంచుతాయి. ఇంతకుముందు నేను చెప్పినట్లు ఇలా నడుము వాల్చేసేసుకొని చాలా రిలాక్స్డ్గా ఉన్నారా? Stop it. ఇప్పుడు చెప్పబోయే టెక్నిక్ ఫాలో అవ్వండి, వెంటనే వితిన్ 3 సెకండ్స్ మీ మైండ్ అలర్ట్ స్టేట్లోకి వెళ్తుంది. చేతులు తీసుకోండి, ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఈ ఫింగర్స్ టిప్స్ టచ్ అవ్వాలి. ఇలా టిప్స్ టచ్ అయినప్పుడు పూర్తిగా కూడా అన్ని రకాల ఎనర్జీ పాయింట్స్ అంతా యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యేసి మైండ్ పూర్తి అలర్ట్ స్టేట్లోకి వస్తుంది. ఇది ఫోకస్ చేయాల్సిన టైం అన్న విషయం అనేది గుర్తొస్తుంది. దానికి ముందు మీ స్పైనల్ కార్డు వెన్నుముక వచ్చేటప్పటికి స్ట్రైట్గా పెట్టుకోండి. షోల్డర్స్ వచ్చేటప్పటికి అప్పటిదాకా ఇలా ఉన్నది కాస్త షోల్డర్స్ ఎక్స్పాండ్ చేసుకోండి. షోల్డర్స్ ఎక్స్పాండ్ కావాలి, వెన్నుముక స్ట్రైట్గా ఉండాలి. ఈ మూడు ఈ పర్టికులర్ హ్యాండ్ పాయింట్స్ ఇలా టచ్ చేసి కను రెప్పలు కొద్దిగా పైకనండి. ఈ కను రెప్పలు పైకంటే కనుక స్లీపింగ్ స్టేట్ నుంచి ఈ బాడీ లాంగ్వేజ్ చూశాక మీ మైండ్కి ఓకే, ఇది చాలా అలర్ట్గా ఉండాల్సిన టైం అన్న విషయం గుర్తుంటుంది. సో ఒకసారి చేసి చూడండి, ఇప్పటికిప్పుడే చేసి చూడండి, మీకు ఆ డిఫరెన్స్ మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఫస్ట్ ఏం చేస్తాం, వెన్నెముక స్ట్రైట్గా పెట్టుకుంటాం. చిన్ను గడ్డం అనేది ఇలా కిందకున్నది కాస్త కొద్దిగా పైకంటాం. అన్న తర్వాత ఈ పర్టికులర్ వేలి టిప్స్ని ఇలా టచ్ చేసేసి జస్ట్ స్ట్రైట్గా చాలా ఫోకస్డ్గా చూస్తూ ఉంటాం. That's it. మీరు మీ మైండ్ ఇప్పుడు ఫోకస్ మోడ్ యాక్టివేట్ అయ్యింది. సో మీరు ఎంతసేపు వర్క్ చేయాలన్నా కూడా డెఫినెట్గా మీ మైండ్ కోఆపరేట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. బాడీ లాంగ్వేజ్ని మన కంట్రోల్లోకి తీసుకోవడం ద్వారా మన మైండ్ని అలాగా క్షణాలలో అలర్ట్ చేసుకోవచ్చు. పిచ్చోళ్ళ మనం తెలియక రిలాక్స్ అయిపోయేసి అలా కూర్చొని అలా కూర్చొని ఏదో సంథింగ్ బాడీని ఇంకాస్త లేజీగా తయారు చేస్తున్నాం.
రెండో powerful technique, laser focus gaze. మామూలుగా ఏం చేస్తామంటే వర్క్ చేసేటప్పుడు వర్క్ మీద ఇంట్రెస్ట్ లేక అలా చూస్తాం, ఇలా చూస్తాం, అటు ఇటు చూస్తాం. ఎక్కడన్నా వర్క్ అని తప్పించుకోవటానికి అవకాశం ఉందేమో అన్నట్లుగా మన బాడీ లాంగ్వేజ్ వచ్చేటప్పటికే క్యూ పాయింట్స్ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. సో ఇప్పటి నుంచి ఏం చేస్తారంటే మీ కంప్యూటర్ స్క్రీన్ మీద కానీ ఎక్కడన్నా స్పెసిఫిక్గా ఒక చిన్న పాయింట్ని ఐడెంటిఫై చేయండి. ఒక 10 సెకండ్స్ అలాగే ఫోకస్ పెడితే మీ మైండ్ ఇది అలర్ట్గా ఉండాల్సిన టైం కాబోలు అనే కన్ఫర్మేషన్లోకి వస్తుంది. జస్ట్ అంతే. మీరు ఇప్పుడు కంప్లీట్ శ్వాస, కళ్ళు మూసుకొని కంప్లీట్ శ్వాస తీసుకొని స్టార్ట్ వర్కింగ్, పని చేయడం మొదలు పెట్టండి. 100% ఈ లేజర్ ఫోకస్ గేజ్ బాగా హెల్ప్ అవుతుంది. మీ కాన్సన్ట్రేషన్ లెవెల్, ఫోకస్ లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ అయ్యేలా చేస్తుంది. ఈ రెండు టెక్నిక్స్, ఫస్ట్ టెక్నిక్ ఏదైతే కనుక ఫింగర్స్తో మనం టచ్ చేసి ఉన్నామో అది, అలాగే చిన్న పాయింట్ని తీసుకొని ఆ పాయింట్ మీద మన ఫోకస్ని మెయింటైన్ చేయటం, తర్వాత శ్వాస తీసుకొని వర్క్ స్టార్ట్ చేయడం మొదలు పెడితే మీ బాడీ లాంగ్వేజ్లో వచ్చిన మార్పులకి మీ మైండ్ ఫైన్ ట్యూన్ అయ్యేసి పూర్తిగా అలర్ట్ స్టేట్లోకి వచ్చి మీ బ్రెయిన్లో బ్రెయిన్ వేవ్ ప్యాటర్న్ అప్పటిదాకా 9 to 13 hertz ఆల్ఫాలో ఉన్నది కాస్త 13 to 20 hertz, about 20 hertz brain wave ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళి కంప్లీట్ అలర్ట్ స్టేట్ వస్తుంది. చాలా హ్యాపీగా కంఫర్టబుల్గా పనిచేయగలుగుతారు. బ్రెయిన్లో సెరటోనిన్ అని చెప్పేసి న్యూరోకెమికల్ రిలీజ్ అవుతుంది, పని పట్ల ఉత్సాహం వస్తుంది. అంతే, వర్క్ అంటే అలా చేయాలి. సో ఈ రెండు టెక్నిక్స్ ఈ రోజు నుంచి మీ లైఫ్లో పార్ట్గా చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీరు నల్లమోతు శ్రీధర్. Keep watching. ఇలాంటి వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.